హాయ్ అండి, నేను ఇవాళ మీకు బూందీ లడ్డు రెసిపీ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీతో ఇలా 2 కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. దీంట్లోకి ఒక కప్పు బియ్యపిండి కూడా తీసుకుంటున్నానండి, ఇది యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చూసారా బేకింగ్ పౌడర్ చల్లుతున్నాను. ఇది బేకింగ్ సోడా దీంట్లోకి క్రిస్పీగా రావడానికి ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూసారా ఇలా గట్టి జారుగా వచ్చేట్టు కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఇలా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలండి. నానితే మనకు ఈ బూందీ అనేది బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. దీనివల్ల మనకు లడ్డు రెసిపీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు బూందీ చేసుకుందామండి. ఆలోపు చక్కెర పాకం కావాలి కదండి. ఇలా ఒక గిన్నె తీసుకొని మనము ఇందాక శనగపిండి తీసుకున్నాం కదా, ఆ కప్పుతో ఇలా 2 కప్పుల షుగర్ తీసుకున్నాము.
ఇప్పుడు చూసారా, ఈ షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. దీంట్లోకి కొద్దిగా ఇలాచి పౌడర్ అండి. తర్వాత బూందీ అయ్యాక దాంట్లో కూడా వేసుకుంటామండి, కానీ మంచి స్మెల్ వస్తుంది కదా, అందుకు దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ పాకానికి రెడీ చేసుకున్నాను ఒక గిన్నెలో. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నానండి, బూందీ రెడీ చేసుకుందాం. ఇంకా చూసారా, బూందీ రెడీ అవుతుందండి. బూందీ లైట్గా వేగితే సరిపోతుందండి. ఇలా ఈ కలర్ రావాలి. ఆయిల్ మరి హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా, ఇలా రావాలి.
ఇప్పుడు మళ్ళీ ఇలా చూసారా, చక్కెర పాకము రెడీ అవుతుందండి. ఇలా మనకు తెలిసిపోతుందండి, తీగలాగా ఇలా రావాలి. అంటే చక్కెర బాగా ఉడుకుతుందండి. ముదురు పాకం రాకూడదండి, జాగ్రత్తగా చూసుకోవాలి. లేత పాకం వస్తే సరిపోతుంది. కొద్దిగా బాగా చక్కెర కరిగిందండి, కొద్దిగా చూస్తే సరిపోతుంది. అలా మనం కూడా బూందీ ప్రిపేర్ చేసేసుకుందాం. చూసారా, చక్కెర పాకం రెడీ అయిపోయిందండి. ఇలా తీగలాగా వస్తుంది కదండి. ఇలా తీగలాగా వచ్చిందంటే మనకి పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు పాకం రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మిగిలిన బూందీ కూడా వేయించేసుకుందాం. చూసారుగా, ఇలా చక్కెర పాకంలో బూందీ వేసేసానండి. ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి కదండి. అందుకు ఒక 2 స్పూన్స్ నెయ్యి, నెయ్యి వేసుకున్నానండి. దీంట్లోకి కిస్మిస్, జీడిపప్పు ఇలా వేయించుకోవాలండి. ఇలా పీసులు చేసుకొని కొద్దిగా వేయించుకొని
ఏమిటి?
చూసారా? వీటిని ఇలా దీంట్లో వేసుకొని బూందీ కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదండి. ఒకవేళ మనకు పాకము కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తే బూందీ యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి మనం కొంచెము బూందీని ఎక్కువగానే రెడీ చేసుకోవాలి. నేనైతే కరెక్ట్గానే చేశానండి. ఇలా బూందీ అంతా మిక్స్ చేసుకునేసి చూసారా, చక్కెర పాకానికి బూందీ కరెక్ట్గా బాగా సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఆరనివ్వాలి. ఇలా అవసరం అనుకుంటే ఇంకా కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, చక్కెర పాకం బూందీకి బాగా పట్టుకుంటుంది. కొద్దిగా ఆరాక మనము ఉండలు చేసుకోవడానికి రెడీ అవుతుంది. దీన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుదామండి.
చూసారా, బూందీ బాగా ఆరిపోయిందండి. మనకు ఉండ చుట్టుకోవడానికి ఇది వస్తుంది. చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది కదా. 2 కప్పులు బేషన్ పిండితో సుమారు 50 లడ్లు తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. చూసారా, ఇలాగా అన్ని లడ్లు తయారు చేసుకోవాలి. నేను చిన్న చిన్నవి చేస్తున్నాను అండి, మీకు కావాలంటే పెద్ద సైజులో కూడా తయారు చేసుకోవచ్చు. బూందీ ఇంకా చాలా వేడిగా ఉందండి అని నేను కొన్ని ఉండలు చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలాగా అన్నీ చేసుకోవాలండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.